Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. మా ఊరు చూసేద్దాం రండి. రీసెంట్గా నేను మా ఊరు వెళ్ళానన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. నేను వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ తీశాను. అలాగే మా ఇంట్లో వాళ్ళని వీడియో తీశాను. అలాగే నేను ఊరు నుంచి ఏం తీసుకొచ్చానో కూడా చూపించాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి support చేయండి. ఇదే మా ఇల్లు. చాలా సింపుల్గా తీశాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి support చేయండి ప్లీజ్. subscribe చేసుకోండి, మర్చిపోవద్దు. స్టార్ట్ అయ్యానమాట. లగేజ్ ప్యాక్ చేసుకొని చిన్నగా 3 బ్యాగ్స్ చక్కగా వెళ్ళిపోయాం లగేజ్ తోటి. చాలా వెయిట్ కూడా తక్కువ అండి. వచ్చేటప్పుడు మీకు తెలుసు కదా, అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తే వెయిట్ ఎలా తీసుకొస్తామో మనం, మామూలుగా ఉండదు మనతోటి. ట్రైన్లో వెళ్ళేటప్పుడు బోర్ కొట్టకుండా కొన్ని snacks కూడా పట్టుకెళ్ళాను అనమాట. కొంచెం శనక్కాయలు ఉంటాయి ఇంట్లో, అవి కూడా రెడీ చేసేసి పట్టుకెళ్ళిపోయాను. మా ఊరు ఏంటన్నది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కసారి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మా ఊరు వచ్చేసింది. మార్నింగ్ దిగిపోయామన్నమాట. ఈవినింగ్ ఎక్కడ ఎక్కితే ఈయన మా చిన్నాన్నగారు. మా డాడీ వాళ్ళు మొత్తం 5 మెంబర్స్ అనమాట, అన్నదమ్ములు 5గురు. ఇతను లాస్ట్ మా చిన్నాన్నగారు. ఎక్కడికి వెళ్ళినా మా చిన్నాన్నగారు తీసుకెళ్తే అన్నీ కొనిపెడుతూ ఉంటారనమాట. అలాగా కొనుక్కోవడం కోసం బయటకు వెళ్ళిపోయాం. చిన్నాన్నగారితో కొంచెం అటాచ్మెంట్ ఎక్కువ అనమాట. మా అమ్మ చూడండి నాకు ఇష్టం అని చెప్పి లగారస్ కోడి అంటారు కదా, గుడ్లు ఉంటాయి, నాకు చాలా ఇష్టం గుడ్లు అంటే. సో అందుకని నా కోసం మా అమ్మ కూర వండి పెట్టింది. నాకు చాలా ఇష్టంగా తింటాను నేను. ఈవిడ కనిపిస్తున్నారు కదా, ఈవిడ మా నాన్నమ్మ గారు. ఆల్రెడీ మన పాత వీడియోస్లో చూపించాను నేను. తినొచ్చి మా మేనగోడలు అనమాట, మా తమ్ముడి గారి పాప. ఇది చాలా ముదురండి బాబు, ఏం మాట్లాడుతుంది అనుకున్నారు. వీడు తమ్ముడి గారి వాళ్ళ అబ్బాయి, మా తిను మరదలు అనమాట, మా మరదలు. వాడు చూడండి snacks చిన్నప్పుడు మనం ఇలాగే తీసుకునే వాళ్ళం కదా, డబ్బాలో ఏమున్నా ఇచ్చింది వద్దంటారు, అందులో ఏమున్నా మళ్ళీ చూడాలి. మా అమ్మ మా కోసం స్పెషల్స్ వండేస్తుంది, రొయ్యలు తెప్పించింది. మనకి కవర్లలో ఇస్తారు కదా ఇక్కడ అంతాను. అక్కడ చూడండి ఇంకా మా ఊర్లో అయితే చక్కగా ఆకులో కట్టి ఇస్తున్నారు. పసుపు ఉప్పు ఇవన్నీ వేసి క్లీన్ చేయాలంట. ఎంతసేపు చేసించిందో మా అమ్మ నాతోటి, ఇంకా చెయ్యమ్మా, ఇంకా శుభ్రం చెయ్యమ్మా అంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కూర్చోవడం అలవాటు అయిపోయి చేయడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది కదా మనకి. ఏ లాసి పాపం
ఆ?
మేము తినం అలాగా.
అవును, మేము తినాం.
మేము తినం.
మా చెప్పు, పని చేయడానికి వచ్చావు.
ఏం చెప్ప, నేనేం పని చేయడానికి రాలేదు.
నానమ్మకి మోకాళ్ళ నొప్పి కదా, మరి మోకాళ్ళ నొప్పితో పనులు ఎలా చేయగలదు?
చాలా పాపం అలాగే ఏడ్చేసింది. నేను చేద్దామని నేను వచ్చాను.
మరి
నాకు చేయించుకుంటున్నానమ్మా అని.
ఎవడీడు చెప్పు.
హాయ్ friends, నా పేరు సిద్ధు, బాయ్.
మా మేనల్లుడు మేనగోడలు చూసారా ఎంత ముదురులో. మా అమ్మకి కాళ్ళు నొప్పులు అంట, అందుకని పని చేయడానికి వచ్చానని చెప్తుంది మా మేనగోడలు. విన్నారా దాని మాటలు, ముదురు మాటలు. మా మేనల్లుడు చూడండి కోడి పిల్లల్ని పెంచుకుంటున్నాడు. అవి చూపించడానికి కోసం తెచ్చుకొచ్చాడు అంటే నేను వీడియో తీస్తున్నాను, అక్క ఇవి కూడా తీయక్క, ఇవి కూడా తీయక్క అని చెప్పి తీసుకొచ్చాడు. వీడు మా బుల్లి తమ్ముడు, వీడు ఫేస్ చూపించడంట. తిను మా చిన్న చెల్లి, ఆ కోడి పిల్లలతో ఆడుతుంది. అది కొంచెం లెగిసి కూర్చుంది పడుకొని, దాంతో ఆడిపిస్తుంది అనమాట. ఈయన మా అంకుల్ గారండి. మా అంకుల్ గారంటే మా డాడీ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అనమాట ఇంట్లో.
మా ఊర్లో మా ఇంట్లో ఉన్న మా నాన్నగారు కానీ మా చిన్నాన్నగారు కానీ తెలియని వాళ్ళంటూ ఉండరండి. ఎక్కడికి వెళ్ళినా సరే మాకు support అనమాట, సెక్యూరిటీ లాగా. మీరు పలానా వాళ్ళ అమ్మాయి కదా, సత్యనారాయణ గారు వాళ్ళ అమ్మాయి కదా, కరాటే మాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి కదా అంటారు. మన ఊరు వెళ్ళి మన sweets కొనుక్కోకపోతే ఎలాగండి, తెచ్చుకోవాలి కదా. అందుకని నాకు ఇష్టమైన sweets, మా పిల్లలకి ఇష్టమైన sweets, snacks అన్నీ కొనుక్కుందామని షాపింగ్కి వెళ్ళిపోయాం అనమాట. నేను వచ్చేటప్పుడు తీసాను షాపింగ్ అంతాను, కొంచెం లైట్గా అక్కడక్కడ వీడియోస్ తీసాను. ఉన్న హడావిడిలో అసలు వచ్చే రోజే వెళ్ళాను అనమాట sweets కొనడానికి. స్పీడ్ స్పీడ్గా ప్యాకింగ్ చేయించేసుకోవడం, రావడం. ఎప్పుడు అమ్మే చేసిస్తుంది యాక్చువల్గా ఇంట్లోను. కాకపోతే ఇప్పుడు కొంచెం అమ్మకి కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఒంట్లో కొంచెం నీరసంగా ఉందని చెప్పి చేయలేదు. మన ఆంధ్ర స్పెషల్ పూతరేకులు చూడండి, డిఫరెంట్గా చేశారు. కోన్ షేప్లో మనం కిల్లీలు చేస్తారు కదా, అలా చేశారు. ఇది ప్రగతి స్కూల్ అండి. అసలు నా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది. నేను ఇందులోనే చదివాను చిన్నప్పుడు, 5th standard వరకు చదివాను అనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కలర్స్ అయితే మార్చారు కానీ స్కూల్ మాత్రం అలాగే ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, క్లోజ్లో ఉంది స్కూలు. చాలా హ్యాపీ అనిపిస్తుంది వెళ్ళినప్పుడల్లా అక్కడ స్కూల్ చూస్తుంటే నాకు. మా స్కూల్ ఎలా ఫేమస్సో ఆ ఊరికి అలాగే గుడి కూడా ఫేమస్. మా ఊరు తణుకు. తణుకులో కేశవస్వామి గుడి అంటే ఎవరైనా చెప్తారు. చాలా అంటే చాలా ఫేమస్ అనమాట ఈ గుడి, చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను క్లియర్గా లోపల గుడి కూడా చూపిస్తాను. ఇప్పుడు కొంచెం చిన్న వర్క్ మీద వెళ్ళాను అనమాట, అందుకని ఆ బిజీలో నేను తీయలేకపోయాను. ఇది మున్సిపాలిటీ ఆఫీస్. ఒక రౌండ్ వేయకపోతే ఊరు వెళ్ళిన తర్వాత ఎలా చెప్పండి, తిరుగుతూ ఉంటాం కదా ఊరంతాను. అలా తిరిగినప్పుడు అక్కడక్కడ తీసిన కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియోస్, సరదాలు, మన హ్యాపీనెస్. అయి రిక్షాలు చూసి చాలా రోజులు అయిపోయిందండి. సిటీలో ఇవేం కనిపించవు కదా, మన ఊరు వెళ్ళినప్పుడు చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. మీకు అలాగ అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి చూడండి, ఇవి ఐరన్ వుడ్లాగా కనిపిస్తున్నాయి కదా, ఐరన్తో చేస్తారనమాట. మా చిన్నాన్నగారు వాళ్ళు అందరూ కూడా చేసే వర్క్ ఐరన్ బీరువాలు చేయడం, ఐరన్ తోటి మొత్తం మోడర్న్ కిచెన్ అంటున్నారు కదా ఇప్పుడు, అది కూడా చేస్తారు. చూసారా, 2 in 1 ఇలా కూడా మార్చుకోవచ్చండి. మా చిన్నాన్నగారు చేసి చూపిస్తున్నారు. ఎవరికైనా కావాలంటే వాళ్ళ ఊరు వచ్చి కూడా ఆర్డర్ తీసుకొని వర్క్ చేసి ఇస్తారనమాట మా చిన్నాన్నగారు వాళ్ళు. మా పిన్ని, మా చిన్నాన్నగారు, మా చిన్న పిన్ని, మా చిన్నాన్నగారిని చూపించాను కదా స్టార్టింగ్లో, వాళ్ళ వైఫ్ అనమాట. చెప్పడంటే చాలా ఫన్నీ, తిను కూడా మాతో పాటు చదువుకుంది. వీళ్ళ అబ్బాయిని ఇందాక చూపించాను కదా, మా బుల్లి తమ్ముడు అని వాళ్ళ అబ్బాయి అనమాట, మా చిన్నాన్నగారు అబ్బాయి. ఇది చూడండి, ఉయ్యాల ఊగుదామని వెళ్తే మా బ్రూనో ఉంది.
బాయ్ బ్రూనో, బాయ్ చెప్పు, బాయ్.
ఇవన్నీ మా నాన్నగారు ఎక్సర్సైజ్ చేసుకునేవి. మా అమ్మ ట్రైన్లో తినడానికి మా కోసం రొయ్యలు పులావ్ చేసిందండి. ఇందాక రొయ్యలు క్లీన్ చేశాను కదా, వాటితోటి పులావ్ చేసిందనమాట. చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ చూడమని ఇచ్చింది. వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం తినేసాం. లగేజ్ చూసారా వచ్చేటప్పుడు ఎంత సింపుల్గా వచ్చింది. ఇప్పుడు ఈ 4 బ్యాగులతో పాటు ఇంకో బ్యాగ్ కూడా ఉంది, అది మిస్ అయింది. ఈయన ఇంకో చిన్నాన్నగారు, ఆ చిన్నాన్నగారు పిల్లలు ఇద్దరు కనిపిస్తున్నారు కదా ఆడపిల్లలు. అందులో ఒక ఆడపిల్ల స్పోర్ట్స్ గర్ల్ రన్నింగ్ చేస్తుందనమాట. చాలా మెడల్స్ గెలుచుకుంది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి పెట్టాను తనది. అందరూ సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చేసారు మా వాళ్ళందరూను.
అందరూ రైల్వే స్టేషన్కి వచ్చేస్తారండి. నేను వద్దన్నానని చెప్పి కొంతమంది అయితే ఆగిపోయారు. తిను మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది ఇందులోను. అది నేను ఎప్పుడు వెళ్ళినా నన్ను కలవకుండా ఉండకుండా ఉండదు, ఖచ్చితంగా కలుస్తుంది.
కింద ఎవరు లేరు కదా, కింద ఎవరు లేరు కదా, ఆడ కూర్చోండి.
నా వల్ల అవ్వద్దని చెప్పి అదే వస్తుంది. తిరిగి మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. విజయవాడ వచ్చిన తర్వాత అమ్మవారి గుడి దర్శనం చేసుకోకపోతే ఎలాగా, చీకట్లోనైనా సరే దర్శనం చేసుకుందాం అనిపించి వచ్చి గేట్ దగ్గర నుంచి నన్ను కాసేపు భయం వేసినా కూడా జాగ్రత్తగా తీశాను. ఓకేనా? కమెంట్స్ చేయండి ఎలా ఉందో వీడియో, స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూస్తూ కమెంట్స్ చేయండి. subscribe చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ subscribe చేసి support చేయండి friends. విజయవాడలో బ్రిడ్జ్ వచ్చినప్పుడు నాకు భలే భయం వేస్తుందండి బాబు. కృష్ణా రివర్ మీద బ్రిడ్జ్ వస్తుంది కదా, చాలా భయం వేస్తుంది. కానీ కొంచెం వీడియో కోసం అని చెప్పి జాగ్రత్తగా తీసానమాట. ఆ లైటింగ్లో ఆ బ్రిడ్జ్ వెళ్తున్నప్పుడు ఆపోజిట్లో కూడా ఇంకో ట్రైన్ వెళ్ళింది. చాలా బాగా అనిపించింది అది చూసేటప్పుడు నాకైతే. ఇందాక స్కిప్ అయిపోయినట్టుంది చూడండి మళ్ళీ ఒకసారి. విజయవాడ బ్రిడ్జ్ దాటేసిన తర్వాత ఇంటికి రీచ్ అయిపోయాం మార్నింగ్. మా నాన్నగారు కొనిచ్చిన బంగినపల్లి మామిడి పళ్ళు చాలా ఇష్టం మా వాళ్ళందరికీ కూడా మామిడి పళ్ళు అంటే. ఇవి చిన్న మామిడి పళ్ళు, వీటి పేరు గుర్తులేదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి మర్చిపోకుండా. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవన్నీ సర్ది పెట్టిందండి మా అమ్మ. ఏమేమి ఇచ్చిందో చూపించేస్తాను, రండి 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 త్వరగా వచ్చేయండి. మా పెళ్ళి ఇన్ని సంవత్సరాలైనా కూడా పచ్చళ్ళు, కారాలు, వడియాలు అన్నీ అమ్మ దగ్గర నుంచే వస్తాయి. వద్దమ్మా మేము చేసుకుంటామమ్మా అంటే, పర్వాలేదమ్మా మాకు చేసుకునే దాంట్లో మీకు చేసి పెడతాను అంటది మా అమ్మ. ఎంత చెప్పినా విందు. అక్కడ కొన్న sweets, హాట్స్ అన్నీ తీసుకొని వచ్చేసి అవి తీసేసాను. తర్వాత మా అమ్మ చేసింది ఏమేం చేసిందంటే కారం ఇచ్చింది నాకు మెయిన్గా. అదొక దగ్గర దగ్గర 2 years వచ్చేస్తుందండి. 2 yearsకి దగ్గర అంత రాకపోయినా వస్తుంది. నేను కొంచెం వాడకం ఎక్కువ అనమాట కారం మా ఇంట్లో. కారం ఇచ్చింది, వడియాలు ఇచ్చింది, వడియాలు పెట్టేసి చక్కగా వడియాలు ఇచ్చింది. ఆవకాయ పచ్చడి, మావకాయ పచ్చడి. మ్యాంగో సీజన్లో ఆవకాయ పచ్చడి, మ్యాంగో పచ్చడి ఏంటంటారు మాగాయ్ లేకపోతే ఎలా చెప్పండి, అది కూడా తెచ్చేసుకున్నాను. అలాగే ఇంట్లో చేసిన కమ్మటి నెయ్యి మంచి వాసన వస్తుంది మూత తీయగానే. మంచి నెయ్యి చేసి ఇచ్చింది మా అమ్మ. మన ఊర్లో పాలు మంచిగా దొరుకుతాయి కదా, మేము తమిళనాడులో ఉంటాము. సో తమిళనాడులో ఏంటంటే అన్నీ ఆవు పాలు దొరుకుతాయి ఎక్కువగాను. మనకి గేదె పాలతో తీసిన నెయ్యి అలవాటు కదా చిన్నప్పటి నుంచిను. ఆవు పాలు నెయ్యి నచ్చుతుంది, కానీ ఇక్కడ మనం చేయాలంటే అంత బాగా రాదు ఆవు పాలతోటి. మనం పిల్లలు బొమ్మలు బాగున్నాయని చెప్పి నేను పిల్లలు బొమ్మలు కూడా కొన్నాం అక్కడ చిన్న స్వీట్ షాప్లోకి వెళ్ళినప్పుడు. తెలగపిండి తెచ్చుకోవడం మాత్రం మర్చిపోను ఊరెళ్తే. ఆల్రెడీ రెసిపీస్ మన ఛానల్లో పెట్టాను తెలగపిండితో కూడా, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు పచ్చళ్ళు ఆవకాయ పచ్చడి, అలాగే మాగాయ పచ్చడి రెండు తీసుకొచ్చాను అనమాట ఈసారి నేను. అంత డబ్బాలో కవర్ పెట్టి ప్యాక్ చేసినా కూడా బయటికి తీస్తుంటే వస్తుందండి స్మెల్, సూపర్ అనమాట. అందరూ పచ్చళ్ళు పెట్టేసుకున్నారా మీరు? అందరూ రెడీ చేసేసుకున్నారా? ఏమేమి పచ్చళ్ళు ప్రిపేర్ చేశారు? నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి ఆవకాయ మాగాయ. ఇన్స్టెంట్ పచ్చళ్ళు, ఇన్స్టెంట్గా ఫుడ్స్ అవన్నీ చేస్తాను, కానీ ఆవకాయ మాగాయ మాత్రం నేను ఎప్పుడూ పెట్టలే. ఎప్పుడు అమ్మ పెట్టేస్తుంది, లేదంటే మా అత్తయ్య గారు పెట్టించేవారు. మా అత్తయ్య గారు ఇప్పుడు లేరు, ఆవిడ చేసిచ్చేవారు. వద్దండి వద్దండి అని చెప్పినా కూడా అసలు ఓపిక లేకపోయినా ఇద్దరూ చేసిచ్చేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మ చేసిస్తూనే ఉంది.
రెడీ అయిపోయినాయి అన్నీ. లాస్ట్గా నేను గాజుల షాపింగ్ కూడా వెళ్ళాను. అది ఇప్పుడు ఏమేమి గాజులు కొనుక్కున్నానో చూపిస్తాను. నాకు గాజులు అంటే చాలా ఇష్టం. ఇక్కడ కూడా అస్తమాను కొంటూ ఉంటాను, కానీ ఊరెళ్తే ఎందుకో కొనాలనిపిస్తుంది. అలాగే 2-3 సెట్లు కొనుక్కొని తెచ్చుకున్నాను అనమాట. ఎలా అనిపించినాయి? ఇవన్నీ కూడా అమ్మ దగ్గర నుంచి తెచ్చినవేనండి. Please like, share and subscribe నా my channel. Comment సెక్షన్లో కామెంట్స్ చేయండి ఎలా ఉందో వీడియో.